మనము ఈరోజు తెలుగు భాషను కాపాడుకోవడానికి, తెలుగు భాషను మన ముందు తరాల వారికి అందించే విధంగా మనము ఏమేమి కృషి చేయాలి అనేది విషయాన్ని మాట్లాడుకోవడానికి ఈరోజు అందరము అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాము. తెలుగును కాపాడుకోవడానికి చాలామంది చాలా సూచనలు చేస్తున్నారు. మన వంతు కృషి మనము ఇప్పుడున్న తరంలో ఏం చేస్తే భవిష్యత్ తరాలకు మన ఆస్తిపాస్తులు మనం వాళ్ళకి అందించినట్టుగా మన తెలుగు భాషను భవిష్యత్ తరాలకు అందించడానికి వీలవుతుందో చాలామంది చాలా సూచనలు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడు మేము కూడా అదే మాట్లాడాలి. అయితే నేనేం చెప్తున్నానంటే ఏమి మార్పులు చెయ్యాలి అనే విషయం కాకుండా ఏ మార్పులు నేను చేసి ప్రస్తుతానికి వాళ్ళందరికీ కూడా మేము చేస్తున్నాము అనే విషయాన్ని చెప్తున్నాము. మేము మాది ఒక హాస్పిటలు, పిల్లల కోసం, మాది పిల్లల హాస్పిటల్. పిల్లల కోసం వచ్చే వాళ్ళందరికీ కూడా హాస్పిటల్ అంటే మెడికల్ అంతా ఉంటుంది కాబట్టి ఎక్కడ సైన్స్ తప్ప తెలుగు ఎక్కడ ఉండదు. అయితే మా హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మీద మేమేం చేసామంటే తెలుగు పాటను ఒక బొమ్మను పెడుతున్నాం. బొమ్మను ఎందుకు పెడుతున్నారు అంటే మాటలు రాని వాళ్లకు, అంటే 3 ఏళ్ల లోపల వాళ్ళు, 2 ఏళ్ల లోపల పిల్లలకు, వాళ్ళకు మాత్రం కళ్ళకింపుగా కనిపించేలాగా ఒక బొమ్మని, అదే మాటలు వచ్చిన వాళ్ళు అంటే పిల్లలకు అక్షర జ్ఞానం వచ్చిన వాళ్ళకు తెలుసుకోవడానికి ఒక పాటను పెట్టి ప్రింట్ చేస్తున్నాము. దాంట్లో కూడా వాళ్ళందరూ తీసుకొని వెళ్ళడానికి అవకాశం కలుగుతుందన్నమాట. అంటే ప్రతి ఇంటికి సైన్స్ హాస్పిటల్లో మందుల చిట్టి అంటే ఎవరు కూడా ఎక్కడ పాడేయరు. అక్కడ మామూలుగా అది ఏదో కవిత్వ పుస్తకమో ఇంకొకటో అంటే ఎక్కడైనా పడేస్తారు, దాన్ని ఎవరు తీసుకెళ్లరు, చదవరు. మెడికల్ చిట్టి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దాచిపెట్టుకుంటారు, మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వచ్చే వరకు కూడా ఆ చిట్టిని జాగ్రత్తగా పెట్టుకుంటారు. అందుకని మేము హాస్పిటల్ పరంగా వాళ్ళకి ఒక బొమ్మను, ఒక తెలుగు గేయాన్ని పెట్టి అందిస్తున్నాం. ఇది 2000 సంవత్సరం జనవరి నుంచి మొదలుపెట్టాము. రేపు రాబోయే జనవరికి 25 సంవత్సరాలు అవుతున్నది మేము ఇది మొదలుపెట్టి. అట్లాగే విద్యాలయాల్లో ఉండే విధంగా మా హాస్పిటల్ గోడలంతా కూడా తెలుగు పొడుపు కథలు, తెలుగు గేయాలతోటి నిండిపోయి ఉన్నది. ఆ పొడుపు కథలు కూడా దేనికి అనుకుంటున్నారు? మామూలు పొడుపు కథలు కాదు. మన శరీరంలో ఉండే హృదయం, కాలేయం, ఇంకా ఉండేటువంటి మెదడు, అవి ఏమేం పనులు చేస్తాయి, ఎలా చేస్తాయి అనేటువంటి విషయాల్ని వచ్చిన వాళ్ళు ఈజీగా అర్థం చేసుకోవడానికి వీలుగా మేము ఆ పొడుపు కథల్ని తయారు చేయడం జరిగింది. కేవలం మానవ శరీరంలోని అవయవాలే కాకుండా మానవ హాస్పిటల్ పరికరాలు, ఆసుపత్రి యంత్ర పరికరాలు, బీపీ ఆపరేటర్స్, ఈఈజీనో, ఈసీజీనో, వాటన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కవిత, ఒక్కొక్క పొడుపు కథలు రాసి ఆయా డిపార్ట్మెంట్ల ముందుగా మేము పెట్టుకున్నాం. వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్రే అంటే ఎక్స్రే కిరణాలు ఏం చేస్తాయి పిల్లలకి తెలియదు కాబట్టి అది ఎక్స్రే కిరణాలు ఎవరు కనుక్కున్నారు, చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చామన్నమాట. ఇలా ఇది విద్యాలయమా వైద్యాలయమా అని తెలుగు వెలుగు పత్రిక వాళ్ళు దీని గురించి ప్రచురించారు ఒక వ్యాసాన్ని. కరెక్టే, మాకు విద్యాలయం లేదు కాబట్టి వైద్యాలయాన్నే విద్యాలయంగా మార్చుకొని మేము 10 మందికి సరిపడగా వాళ్లకు అవకాశాన్ని ఇస్తున్నాము. తెలుగుని ఈ విధంగా మేము మా సంస్థ ద్వారా ప్రోత్సహిస్తూ ఉన్నాం. మీకు మీ అందుబాటులో ఉన్నట్టుగా మీరు కూడా మీకు వీలైన విధంగా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు శ్రీమతి.